మేము 2011లో ఉయ్యూరు వెళ్ళటం జరిగింది. సాక్ష్యం ఏంటి అంటే, మా చిన్న కుమారుడు జాన్ ఫిన్నీ బాబు, ఆయన 2010 మే 21వ తారీఖున పుట్టాడు. బాబు ఫస్ట్ పుట్టిన తర్వాత ఆ నైట్ డెలివరీ అయ్యాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎత్తుకున్నప్పుడు ఆయన ఓ ఏడుస్తూ ఉంటున్నాడు అనమాట. నార్మల్గా పిల్లలు ఎవరైనా ఏడుస్తూ ఉంటే పాలు కోసం అని చెప్పేసి నార్మల్గా మనం చేసేదాన్ని ఎప్పుడు కూడా పాలు పట్టిస్తాం, తర్వాత ఎత్తుకుని తిప్పుతూ ఉంటాం. కానీ కొంత సమయం గడిచిన తర్వాత నాకు అర్థమవుతా ఉంది, వాడికి కాలు దగ్గర చెయ్యి పెట్టిన ప్రతిసారి, ఏమైనా తగిలిన ప్రతిసారి కూడా బాగా గుక్కబట్టి ఏడుస్తూ ఉండేవాడు అనమాట. ఈ ఎడం కాలు నడుం కింద భాగం అంటే తై తొడ భాగం దగ్గర నుంచి ఆ కింద కాలు మొత్తం కూడా ఎక్కడ కొంచెం టచ్ అయినా కానీ బాగా విలవిలలాడుతూ ఉండేవాడు అనమాట. అది నాకు అనిపిస్తుందేమో అనుకున్నాను. ఆ తర్వాత మా అత్తయ్య స్నానం చేపిస్తున్నారు ఫస్ట్ డే. అత్తయ్య గారు కూడా కనిపెట్టారనమాట. నాన్నగారికి చెప్పడం జరిగింది, అన్న బాబుకి కాలు పట్టుకుంటుంటే బాగా విపరీతంగా బాధపడుతున్నాడు, ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పేసి అన్నారు. నాన్నగారు అప్పటికి గ్రహించారు. డాడీ ఎప్పుడు కూడా బాబుకి నూనె రాసి, బాడీ చిన్నపిల్లలకి నూనె రాసి మర్దనా చేసి స్నానం చేస్తాం కదా, అలాగా నూనె రాయటం, ఎక్సర్సైజ్ చేయించడం డాడీ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలాగా చేస్తున్నప్పుడు డాడీకి కూడా అర్థమైంది, ఆ కాలు ఇలాగా రెండు కాలు ఇలా పట్టుకొని మా నూనె రాసి సాగదీస్తూ ఉంటే బాగా భయంకరంగా ఏడుస్తూ ఉండేవాడు అనమాట. వాడు చిన్నపిల్లాడు, రోజే ఆడికప్పటికి ఒక రోజు రెండో రోజు ఆ టైంకి మాకు ఆయనకి ఏం బాధ ఉందో మనకు అర్థం కాదు, వాళ్ళు చెప్పలేరు. ఆ ఎడమ పక్కన కాలులో తేడా ఉంది, అక్కడ తేడా బట్టి బాబు ఏది తగిలినా కానీ, చెయ్యి తగిలినా చెయ్యి పెట్టినా కానీ, కొంచెం ప్రెషర్ తోటి ఒత్తుకున్న ఏదైనా కానీ బాగా ఇబ్బంది పడి విపరీతంగా ఏడుస్తున్నాడు అని అర్థమైంది. చూస్తే ఈ ఎడమ పక్కన తొడ దగ్గర భాగంలో గడ్డలాగా ఉండేదన్నమాట. నడుం కింద మోకాలు పైన ఏరియా మొత్తం కూడా అంత లెక్క కూడా గడ్డలాగా ఉండేది. అయినా కానీ ప్రేయర్ ఆయిల్ రాస్తా ఉండేవాళ్ళం. కొన్ని రోజులైనా కానీ అలాగే ఉంటుంది బట్టి మేము డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఎస్ఏ హాస్పిటల్లో డాక్టర్ గారు రవికుమార్ గారు ఆయన పేరు, అక్కడికి వెళ్ళేవాళ్ళం. కానీ వెళ్ళాము అనమాట. చూసి అవునమ్మా ఏదో తేడాగానే ఉంది, కొంచెం గడ్డలాగా ఉంది, కానీ ఇప్పుడైతే ఏం చేయలేం, చూద్దాం, ఎందుకంటే చిన్న ఏజ్ కాబట్టి, రోజులు పిల్లడు కాబట్టి చేయటానికి ఏం లేదు, గ్రాడ్యువల్గా అది సెట్ అవుతుందేమో అన్నారు. ఈ గడ్డతో పాటు మోకాళ్ళు మొత్తం కూడా ఇలాగా పక్కకు ఉండేది అనమాట. కాలు కొంచెం వంకరగా ఒక బౌ షేప్లో ఉండేది, సెమీ సర్కిల్ టైప్లో. ఈ కాలు కింద నుంచి, మోకాలు కింద నుంచి, మోకాలు దగ్గర నుంచి ఇలాగ ఉండేదన్నమాట, ఒక పక్కకు వంకరగా. అలాగా ఉండటం బట్టి సరే చూద్దాము, గ్రాడ్యువల్గా పెరుగుతున్నప్పుడు సెట్ అయిపోద్ది అని చెప్పేసి ఆయన అన్నారు. మేము వచ్చేసాం. ఇంకా ప్రార్థన చేయడం స్టార్ట్ చేసాం అనమాట. ప్రార్థన చేస్తూ ఉంటే మా పాస్టర్ గారు, సురేష్ పాస్టర్ గారు అనమాట, సురేష్ అన్నయ్య వస్తే చెప్పాం. ఇంకా అన్నయ్య అన్నారు, సరే అమ్మ మనం ప్రార్థన చేద్దాం, తొందరపడద్దు, కంగారు పడద్దు, దేవుడు బాగు చేస్తాడని చెప్పేసి ఒక విశ్వాసాన్ని మాలో డెవలప్ చేసి స్టార్ట్ చేశారనమాట ప్రార్థన. ఇంకా సురేష్ అన్నయ్య, డాడీ, మమ్మీ, నేను బాబుని పట్టుకుని కూర్చునేవాళ్ళం. ఆయన పనులన్నీ అయిపోయిన తర్వాత, వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఫినిష్ చేసుకుని అరౌండ్ 10 వచ్చేవాళ్ళు అనమాట. 10, 11 ఆ టైంకి వచ్చేవాళ్ళు రాత్రిపూట. ఇంకా అప్పుడు స్టార్ట్ అయిన ప్రేయరు తెల్లవారు జరుగుతూనే ఉండేది. అన్నయ్య అలా బాబుని అలా ఎత్తుకుని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. వీడు కూడా రిసీవ్ చేసుకుంటూ ఉండేవాడు. ఆ పవర్ దేవుని దగ్గర నుంచి వస్తున్న ఆ శక్తిని పొందుకుని ఆ పెయిన్ అనేది చాలా వరకు చాలా తొందరగానే తగ్గిపోయింది. మాకు ఎలా తెలుస్తుంది, చిన్నపిల్లాడు కదా, మీరు ఎలా చెప్తారు అంటే తేడా మాకు తెలిసిపోయేది. మేము ఎత్తుకున్నప్పుడు అంతకుముందు ఎత్తుకున్న ప్రతిసారి కొంచెం ఇలాగ టచ్ అయినా బాధపడేవాడు. అలా ప్రేయర్ చేస్తా చేస్తా ఉన్నప్పుడు పెయిన్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. కానీ ఆ గడ్డ, ఆ వంకరతనం ఇంకా అలాగే ఉంది. అప్పటికి ఇంకా నెలలే పిల్లాడు. వేరే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్దాము. అప్పుడు ప్రేయర్ చేసినప్పుడైతే పాస్టర్ గారి ద్వారా ప్రభు మాట్లాడటం జరిగింది. మీరు బాధపడద్దు, మీరు కంగారు పడద్దు, నేను బాగు చేస్తాను బాబుని, జాన్ ఫిన్నీని నేను బాగు చేస్తాను అని ఒక మాట అయితే దేవుడు వాగ్దానం ఇచ్చేసాడు మాకు. తర్వాత అలా రెగ్యులర్గా ప్రేయర్స్ మేము చేస్తూనే ఉండేవాళ్ళమాట. దాదాపుగా అన్నయ్య రోజు వచ్చేవాళ్ళు. తెల్లవారు అలాగా దేవుని దగ్గర నుంచి ఆ శక్తి పొందుకోవటం, బాబు దేవుడు అనేక విషయాలు, ప్రభు మాకు అనేక విషయాలు చెప్పటం, మా నాన్నగారు అమ్మగారు కూడా అలా కూర్చోనేవాళ్ళు. ప్రభు అనేక విషయాలు చెప్తా ఉండేవాళ్ళు, ఏం భయపడద్దు, మీరు కంగారు పడద్దు, నేను బాగు చేస్తాను అని. అయినా కానీ మాకు చుట్టుపక్కల చాలామంది మీరు ప్రార్థన చేస్తే చేశారు, కానీ పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు, డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళండి, అక్కడికి తీసుకెళ్ళండి, ఇక్కడ తీసుకెళ్ళండి అని చెప్పేసి మాకు చాలా సలహాలు ఇస్తూ ఉండేవాళ్ళు. రవికుమార్ గారు ఫస్ట్ డాక్టర్, తర్వాత విజయవాడలో టాప్ డాక్టర్ అనమాట బ్రహ్మానంద రెడ్డి గారు, ఫేమస్ ఆర్థోపెడిషియన్ అనమాట, ఆర్థోలో టాప్ మోస్ట్ బ్రహ్మానంద రెడ్డి గారు. ఆయన దగ్గరికి వెళ్ళామన్నమాట బాబుని తీసుకొని. ఆయన చూశారు బాబుని, అప్పటికి సంవత్సరం లోపే ఆ కాలు అలాగ ఉండటం చూశారు. చాలాసేపు మమ్మల్ని అక్కడే నుంచోబెట్టి ఆయన కంప్యూటర్ తీసి వరల్డ్ వెబ్ మొత్తం సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఆయన గంట కరెక్ట్గా మేము గంట అలాగే నుంచున్నాం. ఆ గంట సేపు ఆయన సేమ్ సిమిలర్ కేసెస్ ఎక్కడన్నా దొరుకుతాయేమో అన్న దాంతో ఏం చేయాలి, ఈ కాలు ఇలాగ బెండ్ ఉంది, అసలు ఎలా ఎక్కడ ఉన్నాయి ఇలాంటి కేసెస్ ఎక్కడన్నా ఉన్నాయేమో ప్రపంచవ్యాప్తంగా చూద్దాము, చెక్ చేద్దామని చెప్పేసి సెర్చ్ చేయటం మొదలుపెట్టి గంట అయిన తర్వాత అమ్మ నేను చాలాసేపు సెర్చ్ చేశాను కానీ వరల్డ్ వెబ్లో ఎక్కడ నాకు ఎక్కడ దొరకలేదు ఇటువంటి కేసు, మీ అబ్బాయికి ఉన్న ఈ ఇష్యూ ఇంకెక్కడన్నా దొరుకుతుందేమో అని చెప్పి ఎంతసేపు చూశాను కానీ ఎక్కడ లేదు. అయితే ఆపరేషన్ చేసేద్దాం, ఆపరేషన్ చేద్దాం, అది సెట్ అయితే అవుతుంది అంటే ఊరికి ఆయన ట్రైల్ అనమాట, సెట్ అయితే సెట్ అవుతుంది లేకపోతే లేదు అన్నట్టుగా చెప్పారు. మనకి ఒక హోప్ లేనప్పుడు ఆయన చెప్పింది అది సెట్ అవ్వదు అని మనకు అర్థమైపోతుంది. మేము ఇంకా దాన్ని ఛాన్స్గా తీసుకోదలుచుకోలేదు అనమాట. బాబు ఒంటి మీద కత్తి గాయం అనేది పడకూడదు అని మేము ఫిక్స్ అయిపోయాం. బాగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అన్నయ్య వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు, చెప్పాం అలాగని. ఈ డాక్టర్ గారి తర్వాత థర్డ్ డాక్టర్ గారు రమణ గారు అని ట్రస్ట్ హాస్పిటల్, ఆయన ఫేమస్ డాక్టర్ అనమాట ఆర్థోకి. ఆయన దగ్గరికి కూడా వెళ్ళాం. ఆయన అన్నారు చూసి, ఇలాంటి cases rarest of rare cases అమ్మా, ఇది కొంతమందికి ఇలాగ వస్తుంది, కొంతమందికి గ్రాడ్యువల్గా బై ఏజ్ ఏజ్ పెరుగుతూ ఉన్నప్పుడు, బాబు పెరుగుతూ ఉన్నప్పుడు ఎముకలు సెట్ అయిపోయి నార్మల్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చూద్దాము, ఎక్కడో ఒకరికి అలాగ వస్తుంది. ఆపరేషన్ చేస్తే ఇది బాగవుద్ది అని నేను చెప్పలేను, కాబట్టి నేను ఆపరేషన్ చేయదలుచుకోలేదు. ఆపరేషన్ చేస్తే అది సెట్ అయ్యే ఛాన్స్ అయితే లేదు అని ఓపెన్గా చెప్పేశారు డాక్టర్ గారు. వీరపనేనిగూడెం అని ఇక్కడ జంక్షన్ దగ్గర దానికి ఆకులు నూరి దానికి కట్టు కట్టి కాలు మొత్తం పైనుంచి కింద వరకు పాదం వరకు కట్టు కట్టేవాళ్ళు అనమాట. వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ఎవరో సలహా ఇస్తే సరే ఇది కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి మేము ప్రేయర్ చేస్తూనే ఉన్నాం. రెగ్యులర్గా ప్రేయర్ చేస్తూనే ఉన్నాం. ప్రభు మమ్మల్ని బలపరుస్తూనే ఉన్నారు. ఇది కూడా చేద్దామని చెప్పేసి వెళ్ళాం. అది ఒక్కొక్కసారి కట్టేస్తే 3 వీక్స్ దగ్గర దగ్గర ఉండాలి. ఆ కట్టేసినప్పుడు చాలా విపరీతంగా ఏడుస్తూ ఉండేవాడు అనమాట. మరి అది మంటో నొప్పో బాధ మాకైతే అర్థమయ్యేది కాదు. ఎఫెక్ట్, ఆ మెడిసిన్స్ ఎఫెక్ట్ ఏదైనా కానీ లోపల ఏమన్నా చికాకుగా ఉన్నా కానీ తీయటానికి కుదిరేది కాదు. అలాగా ఒకసారి కట్టేస్తే 3 వీక్స్ 3 టైమ్స్ అలాగే వెళ్ళాం అనమాట. కానీ దాని వలన కూడా పెద్ద మాకు ఉపయోగం అనిపించలేదు, ఆపేసాం. తర్వాత మళ్ళీ రెగ్యులర్గా ప్రేయర్ ఆయిల్ రాస్తూ ఉండగా గ్రాడ్యువల్గా ముందు ఆ గడ్డ తగ్గింది. లెఫ్ట్ లెగ్లో ఉన్న గడ్డ నెమ్మదిగా అలా కరిగిపోయింది అనమాట. మేము రోజు అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళం. నాన్నగారు రోజు ప్రేయర్ ఆయిల్ రాస్తా సాగదీస్తూ ప్రార్థన చేస్తా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. డాడీ, మమ్మీ, అన్నయ్య వచ్చినప్పుడు అన్నయ్య మొత్తం. ఇంకా ఆ దానిలో అలాగా ఫస్ట్ మాకు జరిగిన అద్భుతం ఏంటి అంటే ఆ గడ్డ పూర్తిగా కరిగిపోయింది, మామూలుగా మెత్తగా అయిపోయింది. నేను చెప్తున్న మా బాబు జాన్ ఫిన్ని లెఫ్ట్ లెగ్ అండి, ఇక్కడ మీ అందరికి కనబడుతుంది లెఫ్ట్ లెగ్. ఈ ప్యాంట్లో ఉన్న ముడతలు ఇవి. ఇప్పుడైతే నార్మల్గా ఉన్నాడు అనమాట. ఇక్కడ ఈ ఏరియాలో బాగా గడ్డ ఉండేది. ఇక్కడ ఈ నీ జాయింట్ ఇలాగుండేది అనమాట. ఇది మామూలుగా మనకి తిన్నగా ఇలాగుండేది కదా, వీడికి ఇలాగుండేది, పక్కకి వెళ్ళిపోయి ఈ కాలు ఇక్కడ నుంచి పాదం వరకు ఇలాగ వంకరగా ఉండేది అనమాట. ఇట్లా వేసిన ప్రకారంగా ఇదంతా గడ్డ కరిగిపోయి ఈ నీ జాయింట్ తిన్నగా ఇప్పుడు మనకి ఎలాగుందో నార్మల్గా అలాగ వచ్చేసింది.
అట్లా అట్లా వంకరగా ఉండేది. ఆమేన్, ఆమేన్, అది
ఇదివరకు ఇలాగుండేది, ఇక్కడ నుంచి ఇదంతా ఇలాగుండేది అనమాట.
ఆమేన్.
పాదం కింద ఆనేది కాదు ఆయనకి.
అది
ఈ లెఫ్ట్ పాదం, ఆ లెఫ్ట్ పాదం ఎడమ పాదం అనేది అసలు నేల కానేదే కాదు. ఇలాగా నుంచున్న తర్వాత కూడా ఇలాగా గాల్లో ఉండేది. ఈ leg left leg right leg కంటే షార్ట్గా ఉండేదన్నమాట. ఇలాగా అంత విపరీతంగా బాధపడతా ఉండేవాడు ఆయన. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఎక్స్రేస్ అని చెప్పేసి 1, 2, 3 వాళ్ళు ఇష్టం అనమాట. అలాగ టేబుల్ మీద పడేసేవాళ్ళు, పిల్లవాడు కదా, టేబుల్ మీద పడేసేవాళ్ళు, ఇలా లాగేసేవాళ్ళు. ఆయన ఏమో ఏడుస్తూ ఉండేవాడు అనమాట. మాకేమో అసలు చాలా ఇబ్బందిగా ఉండేది. ఇలాగ చేస్తున్నాము అంటే ఏమన్నా డెవలప్మెంట్ ఏమైనా వచ్చింది, ఏమైనా చేంజ్ ఏమైనా వచ్చిందేమో అని చెప్పేసి వాళ్ళు ఏదో ఒకటి ట్రై చేద్దాము అన్నట్టుగా వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. ఏది ఫలించలేదు.
ఇలాగా రెగ్యులర్గా ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు, అన్నయ్య ప్రేయర్ చేస్తూ ఉంటే ఈయన కూడా పవర్ రిసీవ్ చేసుకుని దర్శనాలు చూస్తూ ఉండేవాడు. ఈయన ఒకసారి మాకు దర్శనం చెప్పాడు అనమాట. ప్రేయర్ అయిపోయిన తర్వాత, మాటలు వచ్చిన తర్వాత సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అనమాట. అంతకుముందు నాన్నగారు చెప్పారు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈయన బేబీగా ఉన్నప్పుడు సంవత్సరం లోపు చూపించారు దర్శనం అని చెప్పి నాన్నగారు ఒకటి చెప్పారు. అమ్మ చెప్పారు దర్శనం. లోకంలో ఆపరేషన్ థియేటర్లో యేసు ప్రభు వచ్చి ఇటువమ్మ నీ పిల్లాడిని అని చెప్పేసి తీసుకుని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారంట. కాసేపు ఆగిన తర్వాత బయటకు వచ్చి నీ బాబు ఇదిగో, మీ బాబుకి ఏమి ఇబ్బంది లేదు, బాగైపోయాడు అని చెప్పేసి అమ్మకి దర్శనం ద్వారా చూపించారు. ఇలాగా దర్శనాలు చూస్తూ ఉన్నప్పుడు, మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అన్నయ్య ద్వారా ప్రభు మాట్లాడతాం. ఇవన్నీ మేము పట్టుకుని ఆ గడ్డ ఒకటి తగ్గిపోయింది కదా, మనం ప్రార్థన వ్యర్థంగా పోవట్లేదు అని ఒకటి ఫిక్స్ అయిపోయి ఇంకా అదే విశ్వాసంతో వెళ్తా ఉన్నాం. అయితే ముగ్గురు డాక్టర్స్ గురించి చెప్పాను నేను. ఇదంతా ఇలా జరుగుతున్నా కానీ ఇంకా చుట్టుపక్కల వాళ్ళు సిఎంసి వెల్లూరు, అది ఫేమస్ హాస్పిటల్ అనమాట తమిళనాడు, అక్కడికి కూడా తీసుకెళ్ళండి అంటే మొదలు పెట్టారు. అయితే నాకు కానీ అమ్మకు కానీ నాన్నగారికి కానీ ఇష్టం లేదు. ఏంటంటే బాబు మీద వాళ్ళు ఏం చేస్తారనేది మాకు తెలియదు. దేవుడైతే ఒకటి మాట చెప్పాడు, నేను బాగు చేస్తాను, మీరు కంగారు పడద్దు అని చెప్పాడు. డాక్టర్స్ అయితే ట్రైల్ వేస్తాక రెడీగా ఉన్నారు. ఇక్కడ అదే డాక్టర్స్, అక్కడ అదే డాక్టర్స్, ఇంకొంచెం ఫేమస్ ఉంటారు. నాన్నగారు ఒక మాట అన్నారనమాట. ఆయన అప్పుడు నుంచుంటున్న స్టేజ్ సెకండ్ ఇయర్ అలాగా, వాడు ఇప్పుడుకి అలాగన్నా నుంచున్నాడు. డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్తే ఆపరేషన్ చేస్తే వాడి పరిస్థితి అలా కూడా ఉండకపోతే ఏం చేస్తాం మనం? డాక్టర్స్ నమ్మే కంటే మనం దేవుడిని నమ్ముదాం. చాలామంది ఆపరేషన్ చేసుకున్న తర్వాత, ప్రత్యేకించి ఆ నీ జాయింట్, ఆ కాలుకి సంబంధించి ఆపరేషన్స్ అయిన తర్వాత కొంతమంది బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి ఆ కన్ఫర్మేషన్ లేనప్పుడు డాక్టర్స్ ఆపరేషన్ చేసిన తర్వాత వాడిని జీవితాంతం అలాగా ఏదో అయిపోయిన తర్వాత మనం బాధపడతాం ఎందుకు, దేవుడు బాగు చేస్తారు అన్నాడు కదా, మనం దేవుడినే నమ్ముదాం అని చెప్పేసి ఒక మాట అన్నారు అంతే. ఇంకా ఆ తర్వాత నుంచి నేను ఎప్పుడూ కూడా ఇంకా ఆ డాక్టర్స్ గురించి ఎప్పుడు ఆలోచన రాలేదు. ఎవరైనా చెప్పినా కానీ ఆపరేషన్ చేయండి, ఆపరేషన్ తీసుకెళ్ళండి అని ఇలాగ ఎవరైనా చెప్పినా కానీ నేను బ్లైండ్గా అసలు అలాంటి పరిస్థితి లేదు మాకు, దేవుడు బాగు చేస్తాడు అని నేను కరాఖండిగా చెప్పేసేదాన్ని. అదే ఫెయిత్ తోటి ఇప్పటి వరకు ఉన్నాము. దేవుడు మా విశ్వాసాన్ని బలపరుస్తూనే వచ్చాడనమాట. ఆ ఫస్ట్ గడ్డ కరిగిపోయిందని చెప్పాను కదండి. ఆ తర్వాత ఆ పాదం చివరి వేలు, ఈ చిటికిన వేలు, పాదంలో ఉన్న చిటికిన వేలు ఇలాగ నెమ్మదిగా ఆనుకోవటం స్టార్ట్ అయింది నడుస్తూ ఉన్నప్పుడు. సెకండ్ ఇయర్ నుంచి ఫస్ట్ ఇయర్ దాటాడు, సెకండ్ ఇయర్ రన్నింగ్లో ఈ చిటికిన వేలు, పాదంలో ఉన్న ఈ లాస్ట్ వేలు ఫస్ట్ ఆనుకుంది. ఇలా నడిచేవాడు. ఇదంతా గాల్లో ఉండేదన్నమాట. అలాగ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ బొటన వేలు ఆనింది. ఆ తర్వాత ఈ పాదం మొత్తం ఇలాగ ఆనటం జరిగింది. అది నేను ఇలా చెప్తా ఉంటే మీరు ఇదంతా నార్మలే కదా అనిపిస్తుంది, కానీ అది గ్రాడ్యువల్గా ఒక కాలం అనమాట, ఒక కాలం పట్టింది అదంతా జరగాలి అంటే. ఆ విశ్వాసాన్ని మనం కొనసాగించాలి అంటే మనకి ఓపిక ఉండాలి, పేషెన్స్ ఉండాలి, నిరీక్షణ ఉండాలి. ఇంకా మనం ఎటు బెసకూడదు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మీ అబ్బాయికి సర్టిఫికేట్ తీసుకోలేకపోయారా, మీ అబ్బాయి నడవలేకపోతున్నాడు కదా, ఇలా చాలా మంది అనమాట. మీ విశ్వాసం, మీరు ప్రార్థన అంటారు కరెక్టే, ప్రార్థన ప్రార్థన అంటే సరిపోతాడా, ఇట్లాగా ఎవరెవరో వచ్చేసి వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అవన్నీ తట్టుకుని నిలబడటానికి దేవుడే మాకు సహాయం చేశాడు. ఇప్పుడు వీడు పుట్టింది 2010, ఇప్పుడు 2023. ఈ 12 సంవత్సరాల్లో లాస్ట్ ఇయర్ 2022కి పూర్తిగా సెట్ అయిపోయింది అనమాట ఆ కాలు. ఈయన్ని ఏ స్కూల్లో జాయిన్ చేయించాలన్నా కానీ ఆ కాలు అలాగ ఉండటం వలన మేము ఒకటే స్కూల్లో పెట్టినాం. క్లాస్ రూమ్స్ అన్ని గ్రౌండ్లో ఉన్న స్కూల్ సెట్ చేసుకుని వెతికి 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 ఒక స్కూల్ అక్కడ చూసాం ఉయ్యూరులో. ఎందుకంటే వాడు పైకి ఎక్కటం అనేది వాడికి ఇబ్బంది అవుతుందేమో అన్న ఉద్దేశంతో. ఆ టీచర్స్ అనేవాళ్ళు, మీ అబ్బాయి అలాగ ఉన్నాడు కానండి, అసలు తునిలాగా ఉంటాడండి, ఇక్కడ కనపడితే అక్కడెక్కడో రెప్పాట్లు అక్కడెక్కడో ఉంటాడు, అంత స్పీడు, మీరు అసలు ఆయన గురించి ఏం బాధపడక్కర్లేదు అని చెప్పేసి ఆ టీచర్స్ కూడా సాక్ష్యం వేస్తూ ఉండేవాళ్ళు. నేనేమో అంటే గబుక్కున్న క్రౌడ్లో వెళ్తూ ఉన్నప్పుడు పిల్లలు తోసేస్తూ ఉంటారేమో అని నేను కొంచెం జాగ్రత్త చెప్తూ ఉండేవాడిని దాన్ని. అలాగా వాళ్ళ స్కూల్లో కూడా టీచర్స్ ద్వారా కూడా మంచి సాక్ష్యం చెప్పించారన్నమాట ప్రభు. వాళ్ళు అనేవాళ్ళు, పిల్లలు, వీడు ఒకసారి చెప్తా ఉండేవాడు, వాళ్ళ అమ్మమ్మతో అన్నాడంట, మా ఫ్రెండ్స్ నన్ను ఆడుకునేవట్లేదు అమ్మమ్మ, నీ కాలు అలాగ ఉంది కదా, నువ్వు మాతో ఆడుకోవద్దు, నువ్వు ఆడలేవులే, పక్క వెళ్ళిపో అని చెప్పేసి బాధాకరంగా మాట్లాడారని చెప్పేసి. అంటే అది ఒక్కొక్క మాట అలాగ వస్తూ ఉన్నప్పుడు ఎవరెవరి ద్వారా వచ్చినా కానీ అది మాకు మరింత బలం పుంజుకునేటట్టుగానే, ఇదేంటి ఇలాగ అంటున్నాడు, కొంచెం కొంచెం సెట్ అవుతుంది కదా అని అనుకుంటుంటే అని మళ్ళీ మళ్ళీ మేము విశ్వాసం మళ్ళీ తెచ్చుకుని మళ్ళీ బలంగా, కాదయ్యా నువ్వు మళ్ళీ ఇంకా త్వరగా బాగు చేయాలి, ఇంకా త్వరగా బాగు, ఎట్లాగా తెల్లారు అలా కూర్చుని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. మేము ఉయ్యూరు వెళ్ళిపోయాం 2011లో. అక్కడి నుంచి మధ్య మధ్యలో వచ్చినప్పుడు సురేష్ అన్నయ్య వచ్చేవాళ్ళు, వచ్చి ప్రత్యేకంగా ఈడి కోసమే తెల్లారులు ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. అట్లాగా ఆ పాదం సెట్ అయిన తర్వాత ఈ గ్రాడ్యువల్గా ఈ నీ జాయింట్ మోకాలు పక్కకున్నది అసలు అది ఎప్పుడూ సెట్ అయిపోయింది ఎవరికి తెలియదు అనమాట. ఆ చిన్నప్పుడు చూసిన వాళ్ళు ఇక్కడ మేము విజయవాడలో ఉన్నప్పుడు 2010లో వీడు పుట్టినప్పుడు ఆ 2011 వరకు ఉన్నప్పుడు వాళ్ళు నుంచోటం కూడా చూశారు కొంతమంది. అదే మనుషులు ఇప్పుడు చూస్తే చాలా చాలా ఆశ్చర్యపోతున్నారు, అదేంటక్క, అదేంటి కాలు అసలు అంత భయంకరంగా వంకరగా ఉంటే ఇప్పుడు ఎలా సెట్ అయిపోయాడు, ఏం జరిగింది, ఏం చేశారు అని చెప్పేసి వాళ్ళందరూ అడుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ ప్రిన్సిపల్ ఆయనకి ఫస్ట్ క్లాస్ నుంచి 8th class వరకు సేమ్ స్కూల్లో పెట్టాం. ఆయనకి ఆ కాలు గురించి అవేర్నెస్ ఉంటుంది కదా టీచర్స్కి, ప్రిన్సిపల్కి, స్టూడెంట్స్కి అన్న ఉద్దేశంతో ఆయన ఎక్కడ మార్చలేదు అనమాట. ఆ ఎడ్యుకేషన్ సంగతి పక్కన ముందు వాడి కాలు ఇబ్బంది ఉండకూడదు అన్న ఉద్దేశంతో అలాగే ఉంచాం. 8th క్లాస్లో ఆ సేమ్ అన్ని సంవత్సరాలు అదే ప్రిన్సిపల్ గారు ఉన్నారు. 8th క్లాస్లో ఆ సార్ అడిగారంట, జాన్ ఏంటి నీ కాలు ఏంటి, నువ్వు వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ క్లాస్ నుంచి నేను చూస్తున్నాను, నీ కాలు వంకరగా ఉండేది, ఏం చేశారయ్యా మీరు, ఎక్కడికి వెళ్ళారయ్యా అని చెప్పేసి అడిగారంట ప్రిన్సిపల్ సార్. ఇప్పుడు మొత్తం సెట్ అయిపోయింది, ఏం జరిగిందని చెప్పేసి అంటే చెప్పాడంట, ఏసై బాగు చేశాడు సార్ నాకు అని.
తిన్నగా చేశాడు నాకు అని. అట్లాగా ఆ మోకాలు సెట్ అయిపోయింది. ఇలాగ బౌలాగా ఉందని చెప్పేసి అన్నాను కదా, మొన్నటి వరకు కూడా ప్రేయర్ ఆయిల్ రోజు రాస్తానే ఉండేదాన్ని. ఆ లెఫ్ట్ లెగ్ మొత్తం, రైట్ లెగ్ మొత్తం, రెండు కాళ్ళు రాసి ఈక్వల్గా చేసి వాడు నిద్రపోయిన తర్వాత ఇంకా ఇదే పని అనమాట. వాడు నిద్రపోతూ ఉన్నాడు చిన్నప్పటి నుంచి. ఆ ఇష్యూ తెలిసిన ఆ టైం దగ్గర నుంచి కూడా రెగ్యులర్గా ఇంకా ప్రేయర్ ఆయిల్ ఆ నిద్రపోయే టైంకి ప్రేయర్ ఆయిల్ పట్టుకుని కూర్చునేదాన్ని. ఇక పాదాల వరకు రాసి రాసి సాగదీసి దేవుడిని అడిగి అడిగి ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. అలాగా మేము ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళకోకుండా దేవుడు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు. ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. ఆయన ఇలాగ ఉన్నాడు అంటే కేవలం అది దేవుని కృప. విశ్వాసం అనేది చాలా చాలా బలంగా ఉండాలన్నమాట. అటు ఇటు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, కానీ మనం బెసక్కోకుండా దేవుని వైపు మాత్రమే నిరీక్షణతో చూస్తే ఎంతటి అద్భుతమైన కార్యాలన్నా మనం చూడగలుగుతాం. మిరాకిల్స్ జరగాలి అంటే ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకంలో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా జరిగిపోయింది. ఇమ్మీడియట్గా జస్ట్ అలాగా ఆయన వెళ్తూ ఉంటేనే స్వస్థత పొందుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొన్నిసార్లు ఒకసారి, రెండోసారి, మూడోసారి ప్రార్థనలకి స్వస్థత పొందుకున్న వాళ్ళు ఉన్నారు. అదేంటి అంటే మనం ఇలాగ చేసి ప్రార్థన చేయగానే కొంతమందికి జరుగుతాయి. దేవుడు మన నిరీక్షణని, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి కొంత టైం తీసుకునే సందర్భాలు కొన్ని ఉంటాయి. కాబట్టి మనం దేవుని దగ్గర నుంచి ఏదైనా పొందుకోవాలి అంటే మెయిన్ అయితే విశ్వాసం ఉండాలి, నిరీక్షణ ఉండాలి, ఇంకా ఎడతెగకోకుండా ఆ వాగ్దానం పట్టుకుని ప్రేయర్ చేస్తానే ఉండాలి. దేవునికి మాత్రమే మహిమ కలుగును కాక. నా కుమారుణ్ణి మరి బాగు చేసిన దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను.
నా పేరు జాన్ ఫిన్నీ అండి. నా గురించి మీరు అందరూ ప్రార్థన చేసినందుకు మీకు వందనాలు.
వరకు చెప్పబడిన సాక్ష్యం నిమిత్తం మొత్తం సమస్త మహిమ ఘనత దేవునికే చెల్లును గాక.
ఆమేన్.
ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానం మా జీవితాల్లో, మా కుమారుడి జీవితాల్లో నెరవేర్చిన దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
ఆయన ఏం దర్శనం చూశాడంటే, ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక చెయ్యి వచ్చిందంట. చెయ్యి ఇలాగ అరచెయ్యి ఒకటి వచ్చిందంట. అరచేయిలోకి ఆయన ఎక్కాడు. జాన్ ఫిన్ని బాబు అరచేయిలోకి ఎక్కి నుంచుంటే ఆ చెయ్యి అలాగా పరలోకానికి వెళ్ళిపోయిందంట. అలా తీసుకెళ్ళిపోయారంట ప్రభు. అక్కడికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఉన్నారంట అక్కడ. ఆ సింహాసనంలో యేసుక్రీస్తు ప్రభు అక్కడ కూర్చుని ఉంటే ఆయన అడిగారంట, నీకేం కావాలి అంటే, చాలా చిన్నవాడు అనమాట. అప్పుడు మాట్లాడతాం మాత్రమే వచ్చింది, జస్ట్ అలాగ అలాగ మాట్లాడుతూ ఉండేవాడు. నీకేం కావాలి అని చెప్పేసి ఏసై అడిగితే అన్నాడంట కదా, అయ్యా నా కాలు బాగు చేయండి అయ్యా అని చెప్పేసి. పాపం ఆయనకి అప్పటికే ఆ బాధ అర్థమైపోయినట్టుంది. ఆ బాధ తెలిసి దేవుణ్ణి అడిగారంట, నా కాలు బాగు చేయండి ఏసయ్యా అని చెప్పేసి అంటే ఏసై అన్నారంట, చూసుకో ఒకసారి నీ కాలు చూసుకో, ఇలాగరా ఇటు నుంచి అలా నడు అని చెప్పేసి అన్నారంట.
ఆమేన్. హల్లెలూయా.
దగ్గరకు తీసుకుని అలా చూసుకుని అలా నడుస్తూ ఉంటే నార్మల్ అయిపోయిందమ్మా, కింద అంతా బంగారం ఉంది, ఆ తర్వాత ఆ రోడ్డు మొత్తం బంగారం ఉంది, ఆ తర్వాత అదే చేతిలోనికి నేను ఎక్కాను, అదే చేయి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చేసింది, నాకు ఇలా కనబడిందమ్మా అని చెప్పేసి చెప్పాడు అనమాట.
ఆమేన్. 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 కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
సమస్త మహిమ దేవునికి చెల్లును గాక. ఆ విధంగా ఆయన ప్రేయర్ చేస్తున్నప్పుడు దేవుడు ఇస్తున్న ఆ స్వస్థతని, ఆ శక్తిని ఆయన పొందుకొని రిసీవ్ చేసుకుని అదంతా కూడా లోపలికి వెళ్ళి పనిచేయటానికి, ఆ ఎముకలు మూలుగులోనికి వెళ్ళిపోవటానికి, అదంతా సరైపోవటానికి ఇప్పుడు నార్మల్గా అందరి పిల్లలతోటి కలిసి నార్మల్గా ఆటలాడతాడు, పరిగెడతాడు, అన్నీ చేస్తాడనమాట.
ఆమేన్. ఆమేన్.
ఫస్ట్ నుంచి చేసేవాడు. ఎక్కడా కూడా దేవుడు అవమానపరచనివ్వలేదు మమ్మల్ని. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.